ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా చెరువులు అన్యాక్రాంతానికి గురవుతున్నాయి. నందిగాం నియోజకవర్గ పరిధిలో వందల ఎకరాల్లో ఉన్న చెరువులు ఆక్రమణకు గురయ్యాయని స్థానికులు చెబుతున్నారు. సాగునీరు, తాగునీరు అందించే చెరువులపై అధికారులు ఇప్పటికైనా దృష్టి పెట్టాలని కోరుతున్నారు. పరిటాల నుంచి మా ప్రతినిధి నరేష్ దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందిస్తారు. నరేష్, చెప్పండి, మొత్తంగా నందిగామ వ్యాప్తంగా చెరువుల ఆక్రమణకు సంబంధించి అధికారులు ఏమంటున్నారు? పూర్తి అప్డేట్స్ అండి.
నందిగాం నియోజకవర్గం మొత్తం మీద 25 చెరువుల దాకా పూర్తిగా ఉన్నాయి. మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు వచ్చేసి ఉన్నాయి. మొత్తం కూడా మొన్న కురిసిన అకాల వర్షాల కారణంగా త్వరగా నిండడం వల్ల తెగిపోయి కింద ఉన్న పంటలు పలు ఇళ్లలో నీళ్లు రావడం వల్ల చాలా మంది గురయ్యారు. దీనికి సంబంధించి స్థానికులు మనకు అందుబాటులో ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
నా పేరు అమ్మారావు అండి, మాజీ సహకార సంఘ అధ్యక్షుడిని. ఈ పరిటాల చెరువుకు పెద్ద చరిత్ర ఉందండి. ఇది బ్రిటిష్ కాలం నాడు కట్టారు. దీని ఆయకట్టు దాదాపు 800 ఎకరం ఉంది. ఇది దాదాపు 1 కిలోమీటర్ మొత్తం ఆక్యుపేషన్ జరిగింది. మొత్తం బిల్డింగ్లు కట్టేశారు. దానివల్ల మన చెరువు కట్ట దిగి పొలాలన్నీ పాడైపోయినాయి. కానీ అధికారుల మీద దీని మీద దృష్టి పెట్టి దీన్ని త్వరగా ఎంక్రోచ్మెంట్ తీసేయాల్సిందిగా రైతులందరూ కోరుతున్నారు. ఇంకా
పరిటాల చెరువు కింద మాగాడి దాదాపు 900 ఎకరం ఉంది. ఈ మాగాడి మొత్తం ఈ చెరువు ఆయకట్టు మీదే ఆధారపడింది. మొన్న ఈ అకాల వర్షాల మూలంగా బాగా వరదలు రావడంతో చెరువుకి గండి పడింది. ఊరి కానుకొని దరిదాపుగా ముస్లిమ్స్ బజార్ కానీ మా ఇల్లు కానీ దరిదాపుగా ఒక 6, 7, 800 మంది జనం అసలు ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇరుక్కుపోయి ఉన్నాం. ఆ రేతి తెల్లార్లు నిద్రలేదు జనానికి. ఆ ఇళ్లలో నీళ్లు రావటం బాగా ఇబ్బంది పడ్డాం. అది ఒకసారి ఈ చెరువు కట్ట కూడా పూర్తిగా మరమ్మతులు నా దరిదాపుగా 40 సంవత్సరాలు 50 జగన్మోహన్ రావు గారు బ్రిడ్జి కడతామని హామీ ఇచ్చారు. కాకపోతే అది కట్టలేదు. మన మేడం గారికి కూడా, మేడం గారి దృష్టికి కూడా, సౌమ్య గారి దగ్గర దృష్టికి కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాం మేము రైతులందరం కలిసి. అలానే కత్వ, ఈ చెరువులో ఎక్కువైన నీళ్ళన్నీ ఆ కత్వ మీద నుంచి వెళ్ళాలి. దానికి మరమ్మతులు చేయక దరిదాపుగా 15 సంవత్సరాలు అయింది, 10 సంవత్సరాల పైన అయింది, 10-15 సంవత్సరాలు. కానీ ఇంతవరకు మరమ్మతులు చేయలేదు. దాని మూలంగా మొన్న ఫ్లడ్ అంత పెరగటానికి కూడా కొంత కారణం దాని తలుపులు కింద పడిపోవు, దానికి తలుపులని గేట్ వాల్స్ ఉన్నాయి. ఆ గేట్ వాల్స్ మరమ్మతులు చేయక స్ట్రక్ అయిపోయి అవి పడిపోకుండా ఉండటం వలన ఈ వచ్చే నీళ్లు ఎక్కువయ్యి ఈ చెరువు మీద బాగా ఎఫెక్ట్ పడింది. అలానే చెరువులో ఇళ్ల ప్లాట్లు వేశారు. వాటి గురించి పట్టించుకున్న వాళ్ళు లేరు. మరి ఎలా ఇచ్చారో ఏంటో మరి ఎలా చేశారో ఏంటో అది కూడా పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి ఒకసారి మా గ్రామం అభివృద్ధికి సహాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అలానే ఈ చెరువు కట్ట మరమ్మతులు ఇమీడియట్ గా చేయాలని కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి సార్.
కత్వకాడి నుంచి ఆత్కూరు పొలం దాకా వాగు వెళ్ళే వాగు అడలు చేస్తే ఇవన్నీ ఇబ్బందులు.
ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది మొత్తం?
28 ఎకరాలన్నర.
ఎంత kabja జరిగింది?
కథ కట్ట మీదే పెద్ద ఇబ్బందులు లేదు. చెరువులు ఏం జరగదు, మొత్తం అంతా ఉంది. అది మడి చేస్తే అసలు ఈ ఎఫెక్ట్ ఉండదు. వాగు గడలు చేయటం, వాగు kabja జరిగింది.
ఓకేనండి, ఇదేనా నందిగామ నియోజకవర్గం గురించి పరిస్థితి.